అవును.
అది రద్దయ్యేంత వరకు చట్టం ఉంది, చట్ట పరిరక్షకులు న్యాయ వ్యవస్థ.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ చట్టం ఎవరికి అన్నటువంటి ప్రతి చట్టానికి ఒక మూల సూత్రం ఉంటుంది, ఎందుకోసం ఒక చట్టాన్ని రూపొందించేది అనేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ మూల సూత్రం ఏంటి?
హ్మ్.
అవినీతి ఆరోపణల పేరుతో అమాయకులని శిక్షించకూడదు అన్నటువంటిది.
హ్మ్.
అమాయకుల్ని శిక్షించకూడదని పెట్టిన చట్టం అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ప్రాథమిక ఆధారాలు ఉన్న వాళ్ళకి వర్తించకూడదని చెప్తున్నారు వీళ్ళు. అంటే ప్రాథమిక ఆధారాలు ఉన్నాయని వీళ్ళిద్దరూ ధృవీకరిస్తున్నారు.
హ్మ్.
రిమాండ్ రిపోర్ట్ ఓకే చేయడం అంటే అవినీతి ఆరోపణలు ఉన్నాయని ఓకే చేయటం.
హ్మ్.
అవినీతి ఆరోపణలకి ప్రాథమిక ఆధారాలను రిమాండ్ రిపోర్ట్ని ఓకే చేస్తున్న మ్యాజిస్ట్రేట్ చెప్పారు.
హ్మ్.
ఆమెను సమర్థించారు ఇద్దరు న్యాయమూర్తులు కూడా.
ఓకే. హ్మ్.
ఇక్కడ ఉన్నటువంటి మ్యాజిస్ట్రేట్ ఇచ్చినటువంటి పాయింట్ని, రిమాండ్ రిపోర్ట్ని ఇద్దరూ సమర్థిస్తూ ఆ కేసు కొట్టేయాల్సిన అవసరం లేదు, విచారణ కొనసాగించవచ్చని ఇద్దరూ చెప్పారు.
హ్మ్.
తద్వారా అర్థం ఏంటి? ఇంకా ఆటోమేటిక్గా అవినీతి జరిగినటువంటి ప్రాథమిక ఆధారాలను సుప్రీంకోర్టు కూడా అంగీకరించినటువంటి కేసు ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇందులో అది లేదు ఇది లేదు అనేటువంటిది కేవలం ఇక్కడ ఏంటంటే టెక్నికల్.
హ్మ్.
సరిగ్గా చెప్పాలంటే వ్యభిచార గృహంలో దొరికినటువంటి సందర్భంలో మేమిద్దరం మైనర్లమే కాదు మేజర్లమే, మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేస్తారు అని నిలదీస్తే కోర్టు కూడా అవును తప్పే ఉందంటది.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి ఆ విధంగా ఇక్కడ మాట్లాడటానికి తప్పించి ఇందులో అవినీతి లేదు అని ఎవడు సర్టిఫికెట్ ఇవ్వాల,
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఫైనల్‌గా చీఫ్ జస్టిస్ బెంచ్ నుంచి 17Aకి సంబంధించి ఒక క్లారిటీ వచ్చిన తర్వాత చంద్రబాబు గారి క్వాష్ చెయ్యాలా లేదా అనేదైనా డిసైడ్ అవుతదా?
ఇంకా అసలు దానికి సంబంధం లేదు. ఇక 17A అనేటువంటిది భవిష్యత్తులో చంద్రబాబు గారిని ఒక రకంగా భ్రష్టు పట్టించింది సిద్ధార్థ లూథ్రా, తన ప్రచారం కోసం ఆయన చేసుకున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
భవిష్యత్తులో ఏ అవినీతి కేసుల్లోకి వచ్చినా సరే దన్మని ఈ జడ్జిమెంట్ తీస్తారు.
కానీ అసలు విషయం పక్కన పెట్టి పక్కకెళ్ళేలా చేసి 17A ద్వారా చుట్టూనే కేసుని తిప్పిన ఘనత అయితే మరి ఆయనకే దక్కుతది.
దానివల్లనే నేను అంటోంది దాని.
హ్మ్.